మీ అందరికీ ఓ మాట అండి. ఎన్నికల ముందప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్ల మీద ఈ సినిమా సెలబ్రిటీలందరూ కూటమికి ఓటేయండి, కూటమికి ఓటేయండి, బాబొత్తే జాబ్ వస్తుంది, బాబొత్తే అయ్యి వస్తుంది, బాబొత్తే భూములు మన భూములు మనకు వచ్చేస్తాయని చెప్పి ఎన్నికల ముందప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్ల మీద తిరిగి ఓట్లు అడుక్కున్నటువంటి ఈ కూటమి పార్టీ సెలబ్రిటీలు వీళ్ళందరూ ఈ రోజునాడు ఎక్కడికి పోయారని చెప్పి అడుగుతా ఉన్నామండి ఈ సినిమా సెలబ్రిటీలు అందరూ. ఎందుకంటేనండి, మొన్న తెలంగాణలో 400 ఎకరాల భూములు ప్రభుత్వం అమ్మకానికి పెట్టి అడ్డగోలుగా చెట్లు నరికించేసి జంతువుల్ని హింసిస్తూ ఉంటే ఈ సెలబ్రిటీలందరూ ఏకమైపోయి ఆ తెలంగాణలో ఆ భూముల్ని అమ్మేయడానికి చూస్తున్న ప్రభుత్వం మీద గొంతుకు చించుకుని పర్యావరణాన్ని మనం కాపాడాలి, పర్యావరణాన్ని మనం రక్షించాలి, చెట్లు నరకూడదు, చెట్లు ఇంకా పెంచాలి, చెట్లు పెంచకపోతే చెట్లు నరికెత్తే మానవాళికి దెబ్బడిపోద్ది, ఆక్సిజన్ అందదు, మానవులందరూ చచ్చిపోతారు, జంతువులన్నీ కనపడవు, జంతువులు మాయమైపోతాయి, జంతువులను హింసిస్తా ఉన్నారు, జంతువులు చచ్చిపోతాయి అని చెప్పి ఓహో సెలబ్రిటీలు అందరూ పొలమని గొంతుకులు చించుకుని గోలెట్టి మరీ రోడ్ల మీదకి వచ్చేసారండి సినిమా సెలబ్రిటీ పెద్దలు అందరూనే. మరి ఇదే రోజునాడు ఆ ఆక్సిజన్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి అవసరం లేదా? ఎందుకని ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సెలబ్రిటీలు అందరూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం ఆలోచించట్లేదు, మాట్లాడట్లేదని చెప్పి అడుగుతా ఉన్నామండి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కూటమి పార్టీ వాళ్ళు అమరావతిలో ఇప్పటికే 1,00,000 ఎకరాల భూముల్ని అడ్డగోలుగా లాగేసుకుని పంట భూములను బీడు భూములుగా మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నది ఈ కూటమి పార్టీ ప్రభుత్వం. భూములను లాక్కుని భూములను మింగేయాలని చూస్తూ ఉన్నది ఈ కూటమి పార్టీ ప్రభుత్వం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఈ కూటమి పార్టీ మీద ఈ సెలబ్రిటీలు ఎందుకని మాట్లాడకుండా మౌనంగా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నామండి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు సినిమాలు చూడరా? ఎండి తెర అయినా, బుల్లి తెర అయినా, మరో ఇతర తెరైనా, సీమండి తెర అయినా కానీ అన్ని తెరల్ని ఆదరించే ప్రజాదరణ ఈ ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎక్కువ ఉంది కదండి. మరి అలాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని కాపాడుకునే బాధ్యత ఈ సినిమా ఇండస్ట్రీ పెద్దల మీద ఉంది కదండి. ఆక్సిజన్ అందాలని కూటమి పార్టీ వాళ్ళు భూములను లాక్కోకూడదని ఈ ప్రజలతో కలిసి పోరాటం చేయాల్సిన బాధ్యత ఈ సెలబ్రిటీల మీద కూడా ఉంది కదండి. ఓట్లు అడిగేసి వెళ్ళిపోతే సరిపోతుందండి? ఈ ప్రజల కష్టాలను కూడా తెలుసుకోవాలి కదండి ఈ సినిమా పెద్దలు.
ఇప్పుడు ఆక్సిజన్ అందక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ చనిపోతే, ఈ ప్రజలకు ఆక్సిజన్ అందకపోతే ప్రజలు థియేటర్కి వెళ్ళి సినిమాలు ఎవరు చూస్తారండి? సినిమాలు ఎవరు చూస్తారని అడుగుతా ఉన్నాం. థియేటర్కి వెళ్ళి సినిమాలు చూసి చొక్కాలు చించుకుని గాల్లో ఎగరేటాయిలు, బైక్ సైలెన్సర్లు పెట్టుకుని రై రైమని శబ్దాలు ఎవరిస్తారండి ఆక్సిజన్ లేకపోతే? ఇక్కడ పచ్చని భూములను కూటమి పార్టీ వాళ్ళు లాగేసి బీడు భూములుగా మార్చేస్తే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఆక్సిజన్ కరువు అయిపోతే ఈ ప్రజలు ఏమైపోతారండి? ఈ ప్రజల తరపున కూటమి పార్టీని ప్రశ్నించి నిలదీసే హక్కు ఈ సినిమా పెద్దల మీద ఉంది కదండి. రండి, సినిమా పెద్దలందరూ మౌనం వదిలి ఇకనైనా ప్రజల పక్షాన్ని పోరాడడానికి కదిలి రండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున కూటమి పార్టీని గట్టిగా భూములు లాక్కోకుండా, లాక్కున్న భూములను తిరిగి వదిలేసేలాగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను గుర్తు చేసుకుని వాళ్ళ తరపున ఓట్లే కాకుండా ప్రజల కష్టాలు కూడా తెలుసుకోమని ఈ సినిమా పెద్దలందరికీ చెప్తా ఉన్నామండి. ఎన్నికల ముందప్పుడు వచ్చి ఓట్లు అడిగేసుకుని ఎన్నికలు అయిపోయాక ప్రజలు ఏమైపోతే మాకేంటి అని చెప్పి ప్రజల్ని గాలికి వదిలేయకుండా కూటమి పార్టీ తప్పుల్ని నిలదీద్దాం, ప్రజలతో కలిసి పోరాడదాం రమ్మని ఈ సినిమా పెద్దలందరికీ చెప్తా ఉన్నామండి. మరి ఉంటానండి. ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలే కాదు సినిమాని ఆదరించేది, అంతకు మించి జనాదరణ సినిమాలు చూసి గుడ్డలు చింపేసుకుని నచ్చిన హీరోలకి పూలదండలేసి పాలాభిషేకాలు చేసి బైకుల మీద రై రయ్యమనుకుంటా సైలెన్సర్లు ఇప్పి శబ్దాలు చేసే ప్రజలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారని గుర్తు పెట్టుకోమని అడుగుతూ ఉన్నామండి. ఉంటానండి.